ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మనము బైబిల్ వాక్య సత్యాన్ని ధ్యానం చేసుకునే దాని కొరకై సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనం, పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనం. జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకి అయిన వాడు తన నడతను బాగుగా కనిపెట్టును. జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును, అయితే వివేకి అయిన వాడు అంటే జ్ఞానం కలిగిన వాడు తన నడతను బాగుగా కనిపెట్టును అనేటువంటి కార్యము ఇక్కడ మరి సోలమోను సామెతల గ్రంథంలో రాస్తుంటున్నాడు అనమాట. ఎందుకంటే ప్రతి మాట వెంబడించుట అనేటువంటిది అది జ్ఞానం లేనితనాన్ని చూపించేదిగా ఉంటుంది అన్నమాట. అయితే ఏ మాట ఏది అనేటువంటి సందర్భానుసారముగా దాన్ని యో సమయోచితంగా అర్థం చేసుకొని మరి వెంబడించడం అది జ్ఞానం. కాబట్టి ఈ జ్ఞానము మరి ఎక్కడ మనకు దొరుకును అంటే దేవుడే ఆ జ్ఞానాన్ని మనకిస్తాడు. కాబట్టి సమస్త జ్ఞానమునకు ఆధారభూతుడైన వాడు దేవుడు. అందుకొరకు ఏమంటాడంటే యాకోబు పత్రికలో, మీలో ఎవరికైనాను జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడుగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడు. కాబట్టి God is a giver of all wisdom. దేవుడు మనకు జ్ఞానమునిచ్చేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ జ్ఞానము దేవుని వాక్యం ద్వారా మనకు బయలుపరచబడేదిగా ఉంటున్నది అనేటువంటిది సామెతల గ్రంథంలోనే మొదటి అధ్యాయములో ఈ సామెతలు రాసేటువంటి యొక్క ఉద్దేశాన్ని గురించి ఏం చెప్తున్నాడు ఇక్కడ? దావీదు కుమారుడైన ఇశ్రాయేలు రాజైన సొలొమోను సామెతలు ఎందుకువి? జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును, వివేక సల్లాపములు గ్రహించుటకును, నీతి న్యాయథార్థతలను అనుసరించుటకును, బుద్ధి కుశలతలు ఇచ్చుటకును, ఉపదేశమును కాబట్టి ఈ జ్ఞానము ఉపదేశములు మరి వివేకాన్ని ఇచ్చేదాని కొరకే అంటాడు. అట్లాగే జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవ్వనులకు తెలివియు వివేచన పుట్టించుటకును ఇవి తగిన సామెతలు. కాబట్టి యవ్వనులకు అంటే యవ్వనస్తులు దీని ద్వారా జ్ఞానం. అట్లాగే జ్ఞానము గలవాడు విని, ఒకవేళ నీకు జ్ఞానం ఉన్నట్లయితే జ్ఞానము గలవాడు విని వృద్ధి చేసుకున్నటకు. చూడండి, ఈ విధంగా దేవుని వాక్యములో ఇవ్వబడే కార్యాలు జ్ఞానం లేని వారి జ్ఞానము, జ్ఞానము కలిగింటే దాన్ని అభివృద్ధి చేసుకుంటకు, యవనస్తులైన వారికి జ్ఞానము, అది ఏ విధంగా వారు నడుచుకోవాలంటే. కాబట్టి ఈ జ్ఞానము కలిగి నడుచుకునుట అనేటువంటిది మరి చాలా ప్రాముఖ్యమైనదిగా ఉంటుంది. అందుకొరకే కీర్తనల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయంలో ఏడు ఎనిమిది వచనాలు మనం చదువుతాం చూడండి. పంతొమ్మిది ఏడు, యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది, అది ప్రాణముని తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనములు నమ్మదగినవి, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. కాబట్టి జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని వాక్యం ద్వారా వస్తుంది. ఆయన శాసనములు, ఆయన కట్టడలు, ఆయన ధర్మశాస్త్రము, ఆయన వాక్యము అంతా కూడా మరి దేవుని వాక్యము గురించి చెప్పబడేది. అందుకొరకే యెహోవా ఉద్దేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. కాబట్టి మరి హృదయమును సంతోషపరచగలిగేటువంటి జ్ఞానోదయము కలుగజేసేటువంటి యొక్క మాటలు ఎక్కడ ఉంటున్నవి? మరి పరిశుద్ధ గ్రంథములో ఉంటున్నవి అనే కార్యాన్ని మనము జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు స్వరంగా. అందుకొరకే మరి అపోస్తలుడైన పౌలు కూడా రాస్తూ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఒక మాట అంటున్నాడు చూడండి, పదిహేను పదిహేను వచనం, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునుచు అజ్ఞానంలో కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకున్నాడు. కాబట్టి దినములు చెడ్డగుంటున్నవి, చుట్టూ కార్యములన్నీ చెడిపోయినవిగా ఉంటున్నది. మనుషులు వారి ఉద్దేశములు చెడిపోయినవి, మార్గములు చెడిపోయినవి, ఆలోచనలు చెడిపోయినవి, వారి యొక్క ఎత్తుగడలు చెడిపోయినవి ఉంటున్నది, వారి యొక్క ఆశయములు చెడిపోయినవి ఉంటున్నది. ఇటువంటి దినములు చెడ్డ దినాల్లో మనం జీవిస్తున్నామండి. కాబట్టి ఇటువంటి చెడ్డ దినాల్లో మనం ఎట్లాగుండాలా? సమయమును వృధా చేసుకునకుండా, ఎందుకంటే అజ్ఞానులు అట్లా చేస్తారు, జ్ఞానుల వలె నడుచుకుంటూ జాగ్రత్తగా. కాబట్టి మనం జ్ఞానము కలిగి నడుచుకోవాలనేటువంటి కార్యాన్ని ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. ఎట్లాగా? మరి మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుడి. అది ప్రాముఖ్యమైన కార్యం. ప్రభు యొక్క చిత్తం ఏమిటి, ఆయన మనస్సు ఏమిటి, ఆయన ఉద్దేశం ఏమిటి అనేది ఆయన వాక్యం ద్వారా గ్రహించి మనం నడుచుకునుట, దాన్ని జ్ఞానము కలిగి నడుచుకునుట అనేటువంటి కార్యాన్ని మనం చూస్తుంటున్నాం. అదే మనము గమనించినట్టయితే తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి తెస్సలోనికలకు మొదటి తెస్సలోనికి ఐదో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూస్తుంటాము చూడండి. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. కాబట్టి ఒక విషయాన్ని పరీక్షించి పరిశోధించాలంటే ఏమవసరం? జ్ఞానం అవసరం. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే సమస్తమును పరీక్షించి మేలైన దానిని ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి. కాబట్టి మేలైనది ఏది, కీడైనది ఏది అనేది వివేచించి దాన్ని మనం మేలైన దాన్ని కోరుకోవాలి కదా. మనం ఏదైనా ఒక వస్తువు కొనాలంటే మరి దాన్ని పరీక్ష చేస్తాం. పరీక్ష చేయాలంటే దాని గురించి అంటే జ్ఞానం మనకు ఉండాలి. ఒక వస్తువు కొనేటప్పుడు ఆ జ్ఞానం ఉంటేనే నువ్వు పరీక్షించగలవు, లేకపోతే ఏం చూస్తావు నువ్వు దాన్ని మరి ఏం గమనించలేవు. అట్లాగే దేవుని వాక్యములో చెప్పుకున్న కార్యం ఏంటంటే దేవుని జ్ఞానం మనం పొంది ఉంటున్నాం కాబట్టి ఏది సరైనది, ఏది సరిగానిది, ఏది మరి మంచిది, ఏది అపవిత్రమైనది, ఏది పాప సంబంధమైనది అని మరి డిజర్నింగ్ అంటే వివేచించే జ్ఞాన వివేకములు కలిగి ఉండాలా అంటున్నాడు అనమాట. అందుకొరకే మనం చూసినట్లయితే మరి ఇదే ఆ, యోహాను రాసిన మొదటి పత్రిక చూసినట్లయితే, మొదటి పత్రిక యోహాను మొదటి పత్రిక వన్ జాన్ నాలుగో అధ్యాయంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ మొదటి వచనంలో? ప్రియులారా, అనేకమైన అబద్ధ ప్రవక్తలు లోకములో పడి వెళుచున్నారు, లోకములోనికి బయలుదేరుచున్నారు. కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవి కావు అని పరీక్షించుడి కదా. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది, ఏ ఆత్మ ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. ఇక్కడే క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. యేసుక్రీస్తు ప్రభు మరి దేవుని సంబంధంగా మరి ఆయన ఈ లోకానికి వచ్చిట్టున్నాడు అనేది, శరీరధారిగా వచ్చిట్టున్నాడు నమ్మితే అది దేవుని యొక్క ఆత్మ, లేదు అది విరోధంగా నమ్మితే అది దేవుని ఆత్మ కాదు. కాబట్టి ఈ విధంగా వివేచించగలిగేటువంటి జ్ఞానము కలిగిన వారుగా ఉండాలంటాడు. అదే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాస్తూ, ఫిలిప్పీలకు రాసిన పత్రికలో కూడా మొదటి అధ్యాయంలో ఏమంటున్నాడంటే, ఫిలిప్పీలకు మొదటి అధ్యాయము మరి మనం గమనిస్తుంటున్నాం ఇక్కడ ఆ తొమ్మిది పది వచనాలు, తొమ్మిది పది వచనాలు ఏం చెప్తున్నాడు ఇక్కడ? మీరు శ్రేష్టమైన కార్యములు వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతో. ఎటువంటి జ్ఞానం ఇది? అనుభవ జ్ఞానం ఇది కదా. జ్ఞానం అనేటువంటిది ఎక్స్పీరియన్స్ ద్వారా వస్తుంది. కొన్ని జ్ఞానాలు కొన్ని అభ్యసించడం ద్వారా వస్తుంది, కొన్ని అనుభవం ద్వారా వస్తుంది అనమాట. తోను కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలనని మిమ్మల్ని గురించి మేము ప్రార్థన చేస్తున్నామంట. కాబట్టి అనుభవ జ్ఞానము కలిగి ఉండాలి ప్రతి విషయంలోనూ. అనుభవము కలిగినటువంటి యొక్క మరి కార్యములను అప్పుడే మనను మరి ఆత్మీయంగా మనల్ని ముందుకు నడిపించేదిగా ఉంటున్నది. అందుకొరకే మరి ప్రతి మాటను నమ్మక కదా, బుద్ధిహీనుల వలె ప్రతి మాటను నమ్మక ఏది శ్రేష్టమైంది, ఏది కాదు, ఏది మంచిది, ఏది కాదు, ఏది దేవునిది, ఏది మరి కాదు అనేటువంటి కార్యాన్ని వివేచింపదగినటువంటిది. అందుకొరకే మరి రోమీయులకు రాస్తూ పదహారో అధ్యాయంలో ఆఖరికి ఏమంటాడంటే పంతొమ్మిది ఇరవై వచనాల్లో, రైట్, మీ విధేయత అందరికీ ప్రచురమైనది కనుక మిమ్మల్ని గూర్చి సంతోషించున్నాను. మీరు మేలు విషయమైన జ్ఞానములను కీడు విషయమైన జ్ఞానమును కీడు విషయమై నిష్కపటులై ఉండవాలని కోరుచున్నాను. చూసారా? కాబట్టి మేలు విషయమై జ్ఞానము కలిగి ఉండాలా, కీడు విషయమై నిష్కపటులుగా ఉండాలా. ఎందుకంటే సాతానుడు కీడు సంబంధమైన కార్యాలు తీసుకొస్తాడు. కాబట్టే ఏమిస్తున్నాడు వాగ్దానం ఇక్కడ? సమాధానకర్త యొక్క దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితకదొక్కును. సమాధానకర్త అయిన దేవుడు. కాబట్టి దేవుడు ఒక దినమున ఈ సాతానును మన యొక్క కాళ్ళ కింద తొక్కించేవాడుకుంటున్నాడు. కాబట్టి ఆ దినం వరకు కూడా మనకేమైనటువంటి యొక్క మరి ఆత్మ జ్ఞానము చేత కదా మరి చూసినట్టయితే వివేచించే వారంగా ఉండాలి. ప్రతి విషయాన్ని వివేచించి దేవుని యొక్క వాక్యానుసారముగా ఉంటున్నదా కాదా, దేవుని ఆత్మ సంబంధమైనదా కాదా అని వివేచిస్తూ మన జీవితాల్లో జీవించవలసిన వారుగా ఉంటున్నాం.